హాయ్ వ్యూవర్స్, నేను మీ హ్యాష్ ట్యాగ్ ఎండి. ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్ రాబోతున్నాను, హ్యాష్ ట్యాగ్ ఎండి talks అని చెప్పి. సో పాడ్కాస్టింగ్ చేయాలని చెప్పి చాలామంది కూడా చాలా రోజుల నుంచి నన్ను అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందులో భాగంగానే మన ఫస్ట్ podcast అయితే చేస్తున్నాం ఇవాళ. సో దేని మీద చేస్తున్నామంటే, మనందరూ కూడా చిన్నప్పుడు school పోవడానికి మారాన్ చేస్తూ ఉంటాం. school పోవాలని చెప్పి అందరూ కూడా మనం గోల గోల చేసి ఇంట్లో తన్నులు తిని, లేకపోతే నానా స్కిట్లు వేసేసి, జబర్దస్త్ స్కిట్లు ఇప్పుడైతే వచ్చినాయి కానీ ఈ స్కిట్లు మొత్తం మనం చిన్నప్పుడు వేసేసాం అనమాట. school పోకుండా ఏం చేయాలి, ఎగ్జామ్ టెస్ట్లు తప్పించుకోవాలంటే ఏం చేయాలి, మొత్తం కూడా చాలా రోజు మనం చేసే వచ్చాం ఇవన్నీ కూడా. సో అందులో భాగంగానే schoolife అంటేనే మనందరూ కూడా చిల్లు లైఫ్ అని చెప్పి, లేకపోతే తన్నులు తినడము, entertainment, ఈ మొత్తం కూడా చాలా ఉంటాయి. అప్పుడు ఏంటంటే మన పసి హృదయాలు కాబట్టి మనకు ఎక్కువగా ఇలాంటి జలస్ ఇలాంటి ఏమి ఉండేవి కాదు. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆ రోజులో. క్యాస్ట్ ఫీలింగ్ కావచ్చు, రిలీజియన్ ఫీలింగ్స్ కావచ్చు, ఇటువంటి ఏమి ఉండవు. అందరూ కూడా యూనిటీ ఇన్ డైవర్సిటీ ఏదైతే ఉంటుందో మన ఇండియా ఫాలో అయ్యే మంత్ర, అదే కాన్సెప్ట్తో మన స్కూల్స్లో అయితే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బాగా ఇది చేసేవాళ్ళం. సో మనందరికి కూడా ఒకే ఒక బాధ ఉంటుంది. ప్రతి టీచర్ కూడా స్టూడెంట్స్ని కొడతా ఉంటారు. ఒక టీచర్ కొడతారు, ఒక టీచర్ కొట్టరని చెప్పి లేదు. కానీ మోస్ట్ కామన్గా కొట్టే టీచర్ ఎవరంటే మనందరూ కూడా తెలిసింది school లైఫ్లో ఒక maths టీచరే అనమాట. సో maths టీచర్ ఎందుకు కొడతారంటే maths పిల్లలకి ఒక నైట్ మేర్ లాంటిది కాబట్టి. నైట్ మేర్ ఎందుకు అవుతుందంటే maths చెప్పేటప్పుడు మనందరూ కూడా ఊహల్లో విహరిస్తూ ఉంటాం. సో ఆయన బోర్డు మీద ఫస్ట్ చాక్ పీస్ తీసుకొని సార్ కావచ్చు మేడం కావచ్చు రాసి A plus B whole square formula రాస్తుంటే A plus B whole square అనగానే మనం ఎక్కడో ఊహాజనిత లోకంలోకి వెళ్ళిపోతాం అన్నమాట. సో తదానంగా మనం చేస్తామంటే ఎక్కువగా వీటిపై అయితే కాన్సన్ట్రేట్ చేయం. కాన్సన్ట్రేట్ చేయకపోతే ఏమవుతుంది, maths అనేది మొత్తం కూడా ఈక్వేషన్స్, ఫార్ములాస్ వీటిపైన బేస్ ఉంటుంది. సో ఎక్కడ ప్లస్ మైనస్ ఫార్ములాలో మనం స్కిప్ చేసినా కానీ, లేకపోతే మనం ప్రొసీజర్లో ఎక్కడ ప్లస్ మైనస్ ఇది చేసినా కానీ పూర్తిగా ఆన్సర్ అయితే పోతుంది. ప్రతి maths టీచర్ కూడా మన టిపికల్ maths టీచర్స్ ఎలా ఉంటారంటే, జెంట్స్ అయితే ఎక్కువగా బోల్డ్ హెడ్ అయితే ఉంటుంది. అదే లేడీ టీచర్స్ అయితే కనుక ఫుల్ స్పెట్స్ పెట్టుకొని సైట్ ఒక రేంజ్లో ఉంటుంది వాళ్ళకి. సో కొద్దిగా లావుగా కూడా ఉంటారు. సో అందులో భాగంగానే ఇక్కడ చూసుకుంటే maths టీచర్స్ మాత్రము పద్ధతికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. చూడడానికైతే చాలా నీట్గా ఉంటారు. బోల్డ్ హెడ్ అయినా కానీ లేకపోతే పొట్టైనా కానీ మొత్తం చేసుకుని చాలా బాగుంటారు. టీచర్స్ని కించపరచడం నా ఉద్దేశం కాదు, కాకపోతే టీచర్స్తో కొద్దిగా హ్యూమర్ని జనరేట్ చేయాలి. మనం చిన్నప్పుడు టీచర్స్ని అందరూ కూడా కామెంట్ చేస్తూనే ఉంటాం, పెద్ద తర్వాత తెలుస్తుంది వాళ్ళ యొక్క వాల్యూ ఏంటిదని చెప్పి. సో అందులో భాగంగానే మా స్కూల్లో ఏం జరిగింది, మా టీచర్స్ ఏం చేశారు అనేది ఒకసారి ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అదేంటిదంటే, నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా, నేను ఫోర్త్ తర్వాత ఫిఫ్త్ జంప్ చేసేసి డైరెక్ట్ సిక్స్త్కి వెళ్ళిపోయాను. వేరే school అనమాట. అప్పటిదాకా చదువుకున్న school కాకుండా వేరే స్కూల్కి వెళ్ళిపోయాను. So obviously one one year gap వచ్చేసింది. దాని తర్వాత అప్పటిదాకా నేను చదువుకున్న school ఏంటిదంటే ఒక ట్వంటీ మెంబర్స్ లోపే ఉంటారు. దాంట్లో మనమే టాప్ అనమాట. maths కావచ్చు, సైన్స్ కావచ్చు, ఫిజిక్స్ ఫిజిక్స్ ఉండదు, సారీ బీకామ్లో ఫిజిక్స్ లాంటివి కాదు, అప్పట్లో లేవు కాబట్టి ఫిజిక్స్లు ఓన్లీ సైన్స్లు మాత్రమే ఉన్నాయి. మొత్తం కూడా నేర్చుకోవడం జరిగింది, చేసుకోవడం. అక్కడ మనం టాప్గా ఉండేవాళ్ళం ఆ స్కూల్లో, పాత school అయితే. కొత్త school వెళ్ళిన తర్వాత కాంపిటీషన్ పెరిగిపోయింది. ఒక్కొక్క సెక్షన్లో ఫార్టీ ప్లస్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. ఒక ఫైవ్ సెక్షన్స్ అయితే ఉన్నాయి, ఫైవ్ are four ఉన్నాయి, ఏబిసిడి అనుకుంటా, ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి అప్పట్లో. సో అప్పుడు నేను వెళ్ళంగానే ఏం చేశారంటే ఒక కాంప్లెక్స్ సిలబస్, సిక్స్త్ క్లాస్లో అప్పట్లో ఉండేది. ఏం చేసేవాళ్ళంటే ఇప్పుడు maths teacher ఎవరైతే వస్తారో వాళ్ళు ఏం చెప్తారంటే క్లాస్ చెప్పాలి కదా అని చెప్పి చెప్తారు. పిల్లలకి అర్థం అవ్వాలని చెప్పి అయితే ఎక్కడా కూడా చెప్పే అవకాశమే లేదు. ఒక రోమన్ తీసుకుంటారండి. ఇప్పుడు ఎక్సర్సైజెస్ అని చెప్పి ఉంటాయి, ఎక్సర్సైజ్ వన్, ఎక్సర్సైజ్ టూ అని చెప్పి ఒక చాప్టర్స్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఎక్సర్సైజెస్ అయితే ర్యాండమ్గా ఉంటాయి మనకి. సో అందులో భాగంగా వీళ్ళు ఒక్కొక్క ఎక్సర్సైజ్లో ఒక్కొక్క రోమన్ ఉంటుంది కదా, ఆ రోమన్లో ఒక్కొక్క ఫార్మాట్లో సమ్స్ ఉంటాయి. ఆ సమ్స్లో ఏదో ఒక్కటి చెప్తారు, ఈజీగా ఉన్న సమ్ ఒకటి చెప్తారు. దాని తర్వాత ఇంకో ఈజీగా ఉన్న నెక్స్ట్ డెడ్ ఈజీగా ఉన్న సమ్ ఇంకోటి చెప్తారు. ఇంకా మిగతా మొత్తం హోంవర్క్ ఇస్తారు. ఆ రెండు క్వశ్చన్స్ అర్థం చేసుకోవడమే మాకు మొత్తం వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ ఏజ్లో మనకు మొత్తం కూడా స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు ఎక్కువగా. ఆ రెండు చెప్పేసిన తర్వాత ఏం చేస్తారు, మిగతా మొత్తం హోంవర్క్ ఇచ్చేస్తారు. మరుసటి రోజు వచ్చి నేను హోంవర్క్ చేస్తాను, హోంవర్క్ తప్పకుండా చేయాలి, లేకపోతే కొడతానని చెప్పంటారు. కొడతారు కూడా ఆబ్వియస్లీ. మరుసటి రోజు వస్తారు, మనం వేరే వేరే స్కిట్లు అయితే వేస్తూ ఉంటాం. మనకు తలనొప్పి అని చెప్పి, లేకపోతే పొట్టు నొప్పి అని చెప్పి, అటు వెళ్ళాము ఇటు వెళ్ళాము, రావడం కుదరలేదు, రాయడం కుదరలేదు, బుక్ ఇంటికాడ మర్చిపోయాము, ఇలా చాలా చాలా రీజన్స్ అయితే చెప్తాము. ఏది ఏమైనా కానీ రీజన్స్ ఒకటి రెండు రోజు వ్యాలిడ్గా ఉంటాయి, మూడో రోజు అయితే వాయిస్తారనమాట. సో ఆ టీచర్లు ఏం చేసేవాళ్ళంటే maths టీచర్లు మేము ఎలాగో చేయమని చెప్పి భావించి వాళ్ళు ఏం చేస్తారంటే ఎలాగైనా వీళ్ళ చేత రాపిచ్చాలి, రాపిచ్చినప్పుడైనా వీళ్ళు చదువుకుంటారని చెప్పే ఉద్దేశంతో వాళ్ళే మెటీరియల్ని తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. maths మెటీరియల్స్ ఉంటాయి కదా, సమ్స్ ఆన్సర్స్ ఉండేవి, అదే మెటీరియల్స్ వీజీఎస్ గైడ్లు అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. దాంట్లో ఉన్నది కట్టు కాపీ పేస్ట్ ఇక్కడ పెట్టేవాళ్ళం మనం. మనం అప్పుడు నేర్చుకునే వాళ్ళం కాదు కదా, అది ఎంత తొందర రాస్తే అంత తొందర బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు, అలా ఆలోచించేవాళ్ళం. ఇంకా మనం ఎలా ఆలోచించేవాళ్ళం అంటే ఈజీ సమ్ములేమో ఆయన చెప్తాడు, కష్టమైన మనల్ని చేయమంటాడు, ఈయనేమో అసలు చెప్పాలని చెప్పే ఉద్దేశంతో కూడా లేదు. ఇంకా ఇది మొత్తం కూడా నడిచే వారమే. సో దానివల్ల బేసిక్గా మనకి maths అంటే ఇంకా ఇంట్రెస్ట్ చచ్చిపోయింది చాలామందికి. దాని తర్వాత ఏం చేస్తారంటే ఎగ్జామ్స్ వస్తాయి, స్లిప్ టెస్ట్లు వస్తాయి, లేకపోతే ఎగ్జామ్స్ వస్తాయి, అసైన్మెంట్స్ వస్తాయి. దానికి ఏం చేస్తారంటే maths అసలే రాదు, అసలే మొత్తం. ఎలా అయితే ఒక తాగుబోతుని తీసుకెళ్ళి తాగు తాగు అని చెప్పి వాడు తాగుతానే ఉంటాడు, ఎంతైనా తాగుతాడు. అదే ఎవరైతే ఆల్కహాలిక్ కాకుండా నార్మల్ పర్సన్ ఉంటారో అతనికి ఎంత ఫోర్స్ చేసినా కానీ అతను చేయలేడు. అంటే సింపుల్గా చెప్పాలంటే తెలుగులో ఒకటి సామెత ఉంటుంది అనుకున్నా, గాడిదని మనము గాడిదని కాదు గుర్రాన్ని మనం నీటి దాకా తీసుకెళ్ళాం, కానీ నీటిని అయితే మనం తాగించలేము, అది ఎప్పుడు తాగాలనుకునేదో అప్పుడే తాగుతుందని చెప్పి అనుకుంటాం కదా. అదే మనకు కూడా అప్లై అవుతుంది. బుక్స్ మనం ముందు పెట్టినా, గైడ్లు వచ్చినా, మనం ఎంత ప్రాక్టీస్ చేసినా మనకు ఇంట్రెస్ట్ ఉంటేనే మనం నేర్చుకుంటాం, లేకపోతే నేర్చుకోం. అలానే ఏం జరిగింది మనకు కూడా ఎగ్జామ్స్ అప్పుడు మనం ఎలాగో చేయం కాబట్టి ఈ టీచర్స్ ఏం చేస్తారంటే కొన్ని క్వశ్చన్స్ గుర్తు గుర్తు పెడతారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పి. ఇంకా కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ పేపర్ని కూడా లీక్ చేస్తారు. సపోజ్ ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఎగ్జామ్ అయితే ఫార్మేటివ్ అసెస్మెంట్స్ అని చెప్పి, సమ్మేటివ్ అసెస్మెంట్స్ అని చెప్పి ఇప్పుడైతే జరుగుతున్నాయి. అప్పట్లో first unit, second unit, third unit అని చెప్పి జరిగేవి. అప్పుడు జరిగేటప్పుడు twenty five unit twenty five marks questions అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఒక త్రీ టు ఫైవ్ ప్యాటర్న్స్ తీసుకుంటారు. అంటే A B C D model papers లాగా చెప్తారు. ర్యాండమ్గా ఒక సిక్స్టీ టు సెవెంటీ సమ్స్ అయితే మాకు చేతి చేపిస్తారు. దాంట్లో నుంచి ఆబ్వియస్లీ మనకి క్వశ్చన్ పేపర్ అనేది వచ్చేసేది. అప్పుడు అది బట్టి కొట్టు ఏది కొట్టు పాస్ అయ్యేవాళ్ళం. కానీ దీని యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఎప్పుడు అర్థమవుతుంది అంటే మనకి టెన్త్ ఇంటర్కి వెళ్ళినప్పుడు ఇంపార్టెన్స్ అర్థమైంది. సో ఆ ఇంపార్టెన్స్ అప్పుడు మనం ఏం చేస్తామంటే వీళ్ళు అలా చేయలేదని చెప్పి వీళ్ళని బ్లేమ్ చేస్తాం. బ్లేమింగ్ మొత్తం మనం చేసుకోవాలి. మనం ఆ వయసులో మనం ఆడుకొని ఇది చేసేసుకొని మొత్తం maths టీచర్లు అనడం చాలా పొరపాటే. అది నాకు ఎప్పుడైతే అర్థమైంది, ఎప్పుడైతే మనం బీటెక్కి వెళ్తామో లేకపోతే ఇంటర్కి వెళ్తామో దాని యొక్క ఇంపార్టెన్స్ అయితే అప్పుడు అర్థమవుతుంది. సో maths అనేది ఒక భూతం లాగా చూడడం మానేయండి. maths అనేది ఒక అప్లికేషన్ లాగా మీ డైలీ లైఫ్లో యూజ్ చేసే ఒక యాప్ లాగా భావించండి. దాన్ని కూడా దాన్ని కూడా ప్రేమించడం స్టార్ట్ చేయండి. నెంబర్స్తో ఆడుకుంటా ఉంటే ఆ నెంబర్స్ని ఎంత లవ్లో అట్రాక్షన్లో పడిపోతామంటే అసలు ఎంత ఒక్కొక్కసారి నేను ఇంటర్లోకి వెళ్ళినప్పుడు డిఫరెన్షియేషన్ ఇంటిగ్రేషన్ అని చెప్పి ఉండేది. అది మనకి ఫార్ములా తెలిస్తే చాలు, దాని యొక్క సీక్వెన్స్ తెలిస్తే చాలు, ఏ ఫార్ములా దేనికి అప్లై చేయాలి, సమ్ము చూడంగానే అర్థమైతే చాలు, ఒక ఆట ఆడుకోవచ్చు అనమాట. సో maths ని మనకి ఒక భూతంలాగా, లేకపోతే మనం బీటెక్ వెళ్తే కనుక రెక్సోనా తాకుతూ ఉండిపోతారు, ఎం వన్ రాస్తూ ఉండిపోతారు, ఇలాంటి మాటలు అయితే మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం కొద్దిగా బుర్ర పెట్టి ఏదైతే మనము school లెవెల్లో కొద్దిగా నేర్చుకుని బేసిక్స్ నేర్చుకుని ఉంటే మాత్రం తప్పకుండా అయిపోతుంది. సో టిపికల్ maths టీచర్లతో మీకున్న అనుభూతిని మీరు కూడా పంచుకోండి కామెంట్ రూపంలో. నేనైతే నా యొక్క అనుభూతిని అయితే పంచుకున్నాను. ఇంకా ఏం చెప్పుకోవాలంటే maths ఎప్పుడైతే ఎగ్జామ్ జరుగుతుందో అప్పుడు నేను ఏం చేస్తానంటే నాకు ఒక టైప్ ఉండేది. ఏంటిది, మోస్ట్లీ ఇలానే ఉంటుంది. ఒకడు ఎవరో maths లో వీక్ ఉంటారు. maths లో వీక్ ఉన్నోడికి ఏం చేస్తారంటే మిగతా సబ్జెక్ట్స్లో టాప్ ఉన్నోడిని పట్టుకుంటాడు. వాడు ఏం చేస్తాడు, మిగతా సబ్జెక్ట్స్లో టాప్ ఉన్నోడిని maths లో స్ట్రాంగ్ ఉన్నోడు పట్టుకుంటాడు. అంటే ఇది ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ మెమరాండం అంటారు, ఎంఓయూ అంటారు కదా, అటువంటిది అన్నమాట. వీడు ఏం చేస్తాడంటే maths లో వీడికి హెల్ప్ చేస్తాడు, మిగతా సబ్జెక్ట్స్లో ఏమో వీడు వాడికి హెల్ప్ చేయాలి, అలా అన్నమాట. అలా జరిగేది. ఎలా జరుగుతుంది ఇది మొత్తం అంటే టీచర్స్ అందరూ కూడా ఇన్విజిలేషన్కి వచ్చేవాళ్ళు ఒక చోట కూర్చొని నిద్రపోవటం అలా చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ ఏంటిదంటే ఎవరైనా తిండు తినుబండారాలు ఉంటాయి కదా, తినే ఏమైనా ఆ తినేవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వీడు చాలు వాడు ఇస్తున్నాడు, బిస్కెట్ ప్యాక్ ఇస్తే ఒక ఐదు మార్కులు, లేకపోతే కొద్దిగా చక్రాలు చెక్కలు, లేకపోతే అరిసెలు లడ్డూలు తీసుకొస్తే ఒక పది మార్కులు, ఇలా చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఇలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చదువుకునే రోజులు అయితే ఉన్నారు. అంటే ఒక క్లాస్లో టాపర్కి ఏమో ట్వంటీ వన్ వచ్చినాయండి, అదే క్లాస్లో డల్లరు ఏ సబ్జెక్ట్ పెట్టినా ఫెయిల్ అయ్యే వాడికి ఏమో ట్వంటీ ఫోర్ వచ్చినాయండి. ఎలా సాధ్యమండి? ఎందుకంటే వాడు మామ్స్ మ్యాజిక్ తీసుకొచ్చాడండి. మామ్స్ మ్యాజిక్ బిస్కెట్ ప్యాకెట్లు రెండు తీసుకొచ్చాడు, అలానే రెండు రవ్వ రొట్టెలు తీసుకొచ్చాడు. ఈ నాలుగు తీసుకొని ఆ సార్ ఏం చేశాడంటే ఆ క్వశ్చన్ పేపర్ మళ్ళీ వాడికి ఇచ్చాడు రాసుకోమని చెప్పి. రాసుకోమని చెప్పి ఇచ్చేసి వాడు ఫుల్గా రాసేసేస్తే వాడు ట్వంటీ ఫోర్ వేసాడు. అదే క్లాస్లో బాగా మెరిట్ స్టూడెంట్కి ఏమో ట్వంటీ వన్ వేసాడు, ఎందుకంటే వాడు ఇవ్వలేదు కదా. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి టీచర్లు ఎవరైనా ఉంటే వాళ్ళ పిల్లల్ని కూడా మీరు ట్యాగ్ చేయండి తప్పకుండా. ఇంకా చాలా చాలా ఉంటాయి ఇంట్రెస్టింగ్ అంశాలన్నీ కూడా. సో మీకు ఇది బాగా నచ్చితే కనుక హ్యాష్ ట్యాగ్ ఎండి talks అనేది ఇవాళ నుంచి కొన్ని ఎపిసోడ్ల మాదిరిగా అయితే రాబోతుంది. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్, ఇంకా మీ అందరి లైఫ్లో కూడా జరిగిన ఇన్సిడెంట్స్ని తీసుకొని వచ్చి ఇక్కడైతే మాట్లాడడం జరుగుతుంది ఈ హ్యాష్ ట్యాగ్ ఎండి టాక్స్లో. మీకు నచ్చితే కనుక మీరు కూడా మీ రియల్ లైఫ్లో ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని అన్ని కూడా కామెంట్ సెక్షన్లో పంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. And that's it from today's hashtag M D talks. Me hashtag M D signing off from today's show.